మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా నిరసనలు జరిగితే శాంతితో ర్యాలీలు చేయాలి, లేక అధికారులకు వినతి పత్రాలు ఇవ్వాలి, ఒక చోట ధర్నా చేస్తూ నిరసన వ్యక్తం చేయాలి. కానీ వీళ్ళు నిరసన చేసిన ప్రతిసారి హిందువుల పైన ఎందుకు దాడులు జరుగుతూ ఉన్నాయి? వాస్తవాలు తెలియాలంటే ఒకసారి ఈ వీడియో చూడండి మిత్రులారా.
इस तरह से मार्किंग करके गया है कि ताकि दंगा ये पहचान सके कि किसके घर में बम मारना है, किसके घर में आग लगानी है। हर हिंदू के घर में इस तरह से मार्किंग की गई थी दंगों से पहले। ये बहुत बड़ा खुलासा है एनएमएफ पे। ये देखिए, जितने हिंदू के यहाँ पे घर हैं, यहाँ पे पहले इस तरह से मार्किंग लगाई गई, यहाँ पे मार्किंग, यहाँ पे मार्किंग, ये देखिए। और जिस जिस घर में मार्किंग थी उस उस घर में जानबूझ के हमला किया गया था, बम मारा, आग लगाई। ये देखिए, सब इसी तरह की मार्किंग की गई थी हिंदुओं के घर में। और बम, वो मंदिर
यहाँ से पत्थर चलाया।
कहाँ पे, कहाँ से पता चला?
यहाँ से, यहाँ से वो लोग
हाँ, सीमा को तोड़ना चाहते थे और इसी गली से ये सब भीड़ आया था।
घर भी इधर ग्रिल भी ठंडाया, ग्रिल भी तो रहा था,
यहाँ तक ये आ गया था, यहाँ तक, यहाँ तक आ गया,
यहाँ तक आ गया था, यहाँ तक एक पाथर चलाता है।
आपके साथ क्या हुआ कि आप यहाँ पर आए?
क्या करूँ, घर बारी सब जला दिया मुस्लिम लोग, पूरा जला दिया, एक भी नहीं है।
जला दिया,
जो कपड़ा पड़ा वो यही वाला छह सात दिन से पड़ा हूँ।
छह सात दिन से यही सेम कपड़ा पहने हैं।
सेम कपड़ा पड़ा हूँ।
घर में कितने लोग थे आपके?
सात सात आदमी।
सात आदमी। तो वो सातों आदमी कहाँ है? यहाँ है?
नहीं, इधर हम लोग का कम से कम तीन आदमी है, उधर चार आदमी है।
उधर किधर?
वो पारघाटी में।
पारघाटी में तो दूसरी जगह है, जो रिलीफ कैंप है उसमें।
हाँ हाँ, उसी कैंप पे है।
तो सुबह जलाया था कि शाम को जलाया था?
सुबह, शाम को रात साढ़े चार बजे जला था।
शाम को साढ़े चार बजे से जलाना शुरू किया था।
हाँ, और सुबह नौ बजे तक चालू किया, फिर दूसरा दिन।
दूसरा दिन भी जलाया।
हाँ।
क्या बोल के जलाया?
वो बोल रहे मारे तकबीर अल्लाह अकबर करके जला रहा है सब, पूरा आदमी को मारो, हिंदू को मारो, ऐसे करके जला रहा है।
చూశారు కదా, ఇది కేవలం వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీలు చేస్తుంటే అందులో కొంతమంది ఎవరో ఆకతాయిలు అదుపు తప్పి చెలరేగిన అల్లర్లు ఏమాత్రం కావు. కావాలని నిరసనల పేరుతో హిందువులను టార్గెట్ చేసి హిందువులను టార్గెట్ చేసి మరీ వారి యొక్క ఇండ్లను ఐడెంటిఫై చేసి ఇండ్లకు మార్క్ చేసి మరీ వారి ఇండ్లపై బాంబులు వేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు, వారి యొక్క ఆస్తులను దోచుకున్నారు. ఇదంతా కూడా నేను చెబుతున్న మాటలు కావు, మీడియా వాళ్ళు అక్కడికి వెళ్ళి వాస్తవాలను తెలిసినటువంటి దృశ్యాలు కూడా మీరు వీడియోలో చూశారు.
అంటే ఇది ఎంత వ్యూహాత్మకంగా పద్ధతి ప్రకారం హిందువుల పైన దాడులు చేస్తా వస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ సెక్యులర్ హిందువులు గుర్తుపెట్టుకోవాలి, పొద్దున్న లేస్తే వాళ్ళ పక్కన ఉంటూ వారి సంఖ నాకేది మీరే కాబట్టి ఏదైనా రేపు అల్లర్లు చెలరేగితే ముప్పు వాటలేదు ముందు మీకే కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అంతేకాదు మిత్రులారా, ఈరోజు పశ్చిమ బెంగాల్ రాష్ట్రం లోపల ఏదైతే ముర్షిదాబాద్ జిల్లా ఉందో ఆ జిల్లాలో ముస్లింల యొక్క జనాభా పెరిగిన కారణం చేత ఈరోజు అక్కడ హిందువులపై దాడులు చేయడం జరుగుతుంది. అది కూడా మరి ఒక రోజు వచ్చి హిందువుల ఏరియాలో తిరుగుతూ వాళ్ళ ఇండ్లకు బ్లాక్ సిరాతో మార్క్ చేసి వాటిని ఉద్దేశపూర్వకంగా మార్నింగ్ ఉదయము ఆ యొక్క ఇండ్లను అంటే సాయంత్రం నాలుగు ఐదు సమయం లోపల ఆ ఇండ్లలో బాంబులు వేశారు. కొన్ని ఇళ్ళలో కొన్ని ఇళ్లలో పెట్రోల్ తగలబెట్టారు. ఇవన్నీ కూడా స్థానికంగా వారు ఇండ్లను కోల్పోయిన వారు చెబుతున్న మాటలు కూడా మీరు యొక్క వీడియో చూడొచ్చు. వారి ఇండ్లు తగలబడ్డ తర్వాత వాళ్ళంతా కూడా పొట్ట చేత పట్టుకొని బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి పడవలో పక్క జిల్లాకు పారిపోయి అక్కడ తలదాచుకోవడం జరిగింది. ఈ సంఘటన ప్రతి ఒక్క హిందూ కూడా గుణపాఠం కావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కసారి కూడా వీళ్ళు నిరసనలు ర్యాలీలు చేసిన క్రమం లోపల హిందువుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, హిందువుల ఆస్తులు దోచుకుంటా ఉన్నారు, హిందువులను ప్రాణాలు తీస్తా ఉన్నారు. ఎందుకోసం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. మొన్నటికి మొన్న మహారాష్ట్రలోని ఔరంగజేబు యొక్క సమాధిని కూల్చారని చెప్పేసి వదంతులు వాళ్ళే సోషల్ మీడియాలో వ్యాపింపజేసి ఆ తర్వాత పకడ్బందీగా హిందువులు ఉండే ఏరియాలో దాడులు చేయడం జరిగింది. హిందువుల యొక్క వాహనాలకు నిప్పు పెట్టడం జరిగింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన ఘటన ఏంటంటే ఎవరైతే వీళ్ళు హిందువుల యొక్క వాహనాలు తగలబెట్టారో ఆ ప్రాంతం లోపల మిగతా అన్య మతస్థులు కూడా అక్కడ వారి యొక్క వాహనాలు పార్కింగ్ చేసి ఉంచుతారు ప్రతి దినము కూడా. కానీ దాడి జరిగిన రోజు, వాహనాలు తగలబెట్టిన రోజు మాత్రము కేవలం ఆ యొక్క పార్కింగ్ స్థలంలో హిందువుల వాహనాలు మాత్రమే ఉన్నాయంటే ఇంకా ఎవరు కూడా అన్య మతస్థులు అక్కడ పార్కింగ్ చేయలేదంటే కావాలని ముందస్తుగా అనుకొని ఒక ప్లాన్ ప్రకారం కూడా అక్కడ వాళ్ళు దాడి చేసే సమయానికి వారి యొక్క బండ్లు పార్కింగ్ చేసుకోకుండా చూసుకుని ఆ తర్వాత హిందువుల యొక్క బండ్లు తగలబెట్టడం జరిగింది. ఇది పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రనో, కేరళనో, కర్ణాటక కాదు, ఇదంతా కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక పద్ధతి ప్రకారం వారి యొక్క జనాభా పెరిగిన చోట దాడులు చేస్తూ వస్తూ ఉన్నారు. ఈరోజు పశ్చిమ బెంగాల్ జరిగిన మారణ హోమము ఎంత దుర్మార్గం అంటే వాహనాల మీద దేవుని బొమ్మ కనబడ్డా, నామాలు కనబడ్డా తగలబెట్టారు, అద్దాలు పగలగొట్టారు. హిందువుల ఇండ్లకు బ్లాక్ సిరాతో మార్క్ చేసి పకడ్బందీ ఉదయం వచ్చి ఇండ్లు తగలబెట్టారు. హిందువులని హత్యలు చేశారు, హిందూ అమ్మని అత్యాచారాలు చేశారు, ఆ యొక్క ప్రాంతం వదిలి పారిపోయే విధంగా చేశారు.
ఇప్పటికైనా ఈ హిందూ సమాజం కళ్ళు తెరవకపోతే అలాంటి పరిస్థితి మన దగ్గరికి వచ్చే రోజు ఎంత దూరమో లేదు, గుర్తుపెట్టుకోరి. అదే పరిస్థితి అదే పరిస్థితి కళ్ళ ముందు జరుగుతుంది. అదే పరిస్థితి ఈరోజు మన దగ్గర, మన ప్రాంతంలో, మన ఉన్న ఏరియాలో నీ ఇల్లు ఉన్న చోట జరిగితే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు. ఇప్పటికైనా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోకపోతే ఎక్కడో జరిగింది నాకెందుకులే అనుకుంటే ముందు ముందు నాశనం అయిపోయింది, నువ్వు గుర్తుపెట్టుకో. హిందూ సమాజం ఇప్పటికైనా జాగృతమై కళ్ళు తెరిచి జరగబోయే నష్టం పట్ల అప్రమత్తంగా ఉండాలా, భవిష్యత్తు పట్ల బాధ్యతతో మీరు అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
అరే రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడురా భయమెందుకు హైందవుడా, భగవంతుడు తోడున్నడురా భయమెందుకు హైందవుడా. అరే.